ఈరోజు కొంతమంది ఇల్లు కోల్పోయిన వాళ్ళు మాకైతే ఎటువంటి సహాయ సహకారాలు అందలేవని అడుగుతున్నారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
అందరికీ సహాయక సహకారం అందిస్తాయి. వాళ్ళు గవర్నమెంట్ గవర్నమెంట్ ప్లేస్లో ఆర్అండ్బి స్థలంలో ఇల్లు కట్టుకొని ఈరోజు ట్రాఫిక్ గత పదేళ్ళకి ఇప్పటికీ పది అంతలు పెరిగింది ట్రాఫిక్. ఆ ట్రాఫిక్ ఇబ్బంది వల్ల ఆ రోడ్డు కనుక్కొని ఇల్లు తీసేయడం జరిగింది. ఆ తీసేసే వాళ్ళకి కూడా ఎవరికి అన్యాయం జరుపుకోకుండా అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు కాబట్టి ఈరోజు పామిడిలో జరిగిన అభివృద్ధి గురించి తెలుపుకున్న అడిగి తెలుసుకునే దానికోసం ఎమ్మెల్యే గారు ఇక్కడికి రావడం జరిగింది. ఆయన గతంలో ఏమైతే చెప్పినాడో అభివృద్ధి పామిడి అంటే అవన్నీ చేసి చూపిస్తున్నాడు. దీంట్లో కొన్ని నచ్చని వ్యక్తులు అపోహలు గురి చేస్తూ కొన్ని పనులు కొన్ని చేసినారు, కొన్ని చేయలేదంటే ఏదైనా చేసే కొంత సమయం పడుతుంది. ఇది అవగాహన లేకుండా ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారో మీకు తెలియకుండా అనవసరంగా పాత్రికేయులను రెచ్చగొట్టడము, సంఘాలను రెచ్చగొట్టడము, ఏదో ఒకటి అడ్డంకులు చేయడము, మీరు ఎన్ని అడ్డంకులు చేసినా ఎన్ని కుయుక్తులు పొందినా ఈ పన్నెండు అభివృద్ధి శక్తి ఆయన వ్యక్తి కాదు. ఆ శక్తి ముందు ఏ ఒక్కరు కూడా ఆగరని చెప్పి తెలియజేసుకుంటూ గతంలో అభివృద్ధికి ఎవరు అడ్డుపడినా ఓర్చుకునే ప్రసక్తే ఉండదు, అభివృద్ధి ఆపే ప్రసక్తే ఉండదు. ఎవరికైనా మీ సొంతానికి ఏమన్నా ఇబ్బందులు వస్తే ఆయన ముందుండి చేయించేకి రెడీగా ఉన్నాడు. ఆయన పేదల పక్షపాతి, పేదలకు ఏం వచ్చినా ఆయన ఓర్చుకోడు. పేదల్ని పైకి తీసుకురావడమే ఆయన ఈ బీసీ నాయకుడిగా ఆయన గొప్ప వరం రావడం. అందుకే ఈ అభివృద్ధికి ఎవరు అడ్డుపడినా పని ఆగదని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దగ్గర కొంతమంది మహిళలు వచ్చి మాకు అన్యాయం జరిగిందని చెప్పి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నారు. అయినా వాళ్ళకి తెలుసు ఎమ్మెల్యే గారు అన్యాయం చేయడని. కొంతమంది దుష్ట శక్తులు వాళ్ళని రెచ్చగొట్టి పంపడం జరిగింది. అయినా ఎమ్మెల్యే గారు పేదల మనిషి కాబట్టి ఆ ఎవరైతే ఇల్లు కోల్పోయినారో వాళ్ళందరికీ నాలుగు సెంట్ల స్థలం ఇస్తూ నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తూ రెండు సెంట్లలో ఇల్లు కట్టించుకొని ఒక తలాకు ఒక సెంటు కాంపౌండ్ పెట్టుకోమని కూడా ఈరోజు ఎంఆర్ఓ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందుకే ఎవరు ఏమి చెప్పినా అపోహలు నమ్మొద్దండి. ఎమ్మెల్యే దేవుడు, దేవుడు లాంటి వాడు మనకు వచ్చినాడు. పదహైదు ఏళ్ళలో జరిగిన అభివృద్ధి అంటే ఆయన చేసి చూపిస్తున్నాడు. కొన్ని లక్షల మంది ప్రజలు ఆయన్ని హర్షిస్తుంటే ఏదో పది ఇరవై మంది వచ్చి వాళ్ళ స్వార్థం కోసం ఆయన మీద అభండాలు వేయడం సరికాదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఆయన పామిడి పట్టణంలో అడుగుపెట్టిన నుంచి మంచి ఎర్ర టెంట్లో కూడా ఇంతమంది అతనికి బ్రహ్మరథం పడుతున్నారంటే ఆయన చేసిన గొప్ప పనుల్ని స్వాగతిస్తున్నారు. మరి కొంతమంది ఇరవై ఒక ఏదో ఐదు పది మంది ఇది చెడు చేస్తున్నారు, ఇదేదో మోసం చేస్తున్నారు, ఇది ఇంకో స్వార్థం కూడా చేస్తున్నారు అంటే ఈరోజు ఈ జనాన్ని చూసి మీ మీడియా మిత్రులకు అర్థమవుతుంటుంది. కొంతమంది మీడియా వాళ్ళు కూడా వాళ్ళు చెప్పిన మాటలు చిత్రీకరించి రాసినారు. వాళ్ళకు కూడా ఈ జనం బుద్ధి చెప్తారని చెప్పి ఈ జన సమీకరణ, ఈ జనం ఉండే ఆకర్షణ చూసి గుమ్మనూరు జయరామ్ అంటే ఎటువంటి మనిషి, ఎటువంటి అభివృద్ధి చేసే మనిషి అని ఈరోజు మీడియా మిత్రులు కూడా తెలుసుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా.